గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మహావతార్ నరసింహ పేరుతోటి 25వ తారీఖున సినిమా ఒకటి రిలీజ్ అవ్వబోతుంది. చాలా వరకు అది యానిమేటెడ్ మూవీ. చాలా 4-5 సంవత్సరాల పాటు శ్రమించి ఆ యానిమేషన్ మూవీ రూపొందించారట. 25వ తారీఖున అన్ని భాషల్లో రిలీజ్ చేయబోతున్నారు. తెలుగు, తమిళ, హిందీ ఇలాగ ప్రాంతీయ భాషల్లోనూ నేషనల్ లాంగ్వేజ్లోనూ బహుశా ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేయబోతున్నారు అనుకుంటాను. ఆ మూవీ టీజర్ అయితే ఎప్పుడో రిలీజ్ అయింది. 2 నిమిషాల 50 సెకండ్లు ఉన్న టీజరు ఓపెన్ చేసి చూడటం మొదలెట్టాక ఇది ఎప్పుడైపోతుందా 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 అనిపించిందండి నాకు. అంటే అంత కంగారు కంగారుగా అనిపించింది అనమాట. నాకు చాలా బాధ అనిపించింది. కాబట్టి దీని గురించి ఖచ్చితంగా ఒక వీడియో చేసి మాట్లాడాలనిపించింది నాకు, కాబట్టే మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈ మూవీస్ ఎక్కువ పిల్లలు కూడా చూస్తారు. ముందు నా భయం అది, కాబట్టి ఈ వీడియో కూడా చేస్తున్నాను. పెద్దవాళ్ళు అంటే సరే ఎలాగో చూసేసి సహించి ఊరుకుంటారు అనుకోండి. చిన్నపిల్లల మీద ఈ సినిమాలు యానిమేషన్స్ ప్రభావం విపరీతంగా పడుతుంది. దానివల్ల పిల్లల మనసుల్లో అలజడి మొదలవుతుంది. పిల్లల్లో హైపర్ యాక్టివిటీకి కారణం కూడా ఈ యానిమేషన్తో రూపొందించిన రకరకాల వీడియోస్ కానివ్వండి, సినిమాలు కానివ్వండి కారణం అని కూడా సర్వేలు తేల్చాయి. తేలికగా పట్టుకోవడానికి, అందరూ తేలికగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. మనకి ఈస్ట్మన్ కలర్ సినిమాల్లో 2 సినిమాలు ఉన్నాయి. ఒకటి భక్త ప్రహ్లాద, ఒకటి బాలభారతం. ఇవి రెండు కూడా పాత సినిమాలు ఈస్ట్మన్ కలర్లో వచ్చాయన్నమాట. లవకుశ సినిమా తర్వాతే వచ్చి ఉంటాయనుకోండి. ఈస్ట్మన్ కలర్ ఫస్ట్ లవకుశే కదా, ఆ తర్వాత ఇవన్నీ. అయితే ఆ సినిమాలు ఇప్పటి పిల్లల్ని కూడా కూర్చోబెట్టి మనం టీవీలో పెట్టేసి చూపిస్తే పసిపిల్లలు ప్రశాంతంగా ఆనందంగా చూస్తారు. ఎక్కడ అలజడికి లోనవ్వరు. భక్త ప్రహ్లాద పాత సినిమా ఇప్పుడు కూడా టీవీలో పెట్టి ఇంట్లో పిల్లల్ని కూర్చోబెట్టి చూడండి ఈ సినిమా అంటే ఆనందంగా చూస్తారు. ఎక్కడ వాళ్ళకి అలజడి ఉండదు. ఆ సబ్జెక్ట్, ఆ స్టోరీ వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. దాంట్లో ప్రహ్లాదుడి భక్తి ఇవన్నీ కూడా అర్థమవుతాయి. భగవంతుడి లీలలు అర్థమవుతాయి, అన్నీ తెలుస్తాయి. దాంట్లో అతి భయంకరమైన దృశ్యాలు కానివ్వండి, ఒక్క క్షణము అసలుకి సీన్ ఏమిటి అని అర్థం చేసిన లోపల వేరే సీన్ వచ్చేస్తుందన్నమాట. మొత్తం యానిమేషన్ తోటి ఆశ్చర్యంగా చూపిస్తున్నారు. పెద్దవాళ్ళకే కాస్త భయం కలిగే విధంగా ఉంది. ఇక పిల్లలు మనసుల మీద ఎలాంటి ప్రభావం పడుతుందో ఒకసారి ఇలాంటి సినిమాలు తీసే వాళ్ళు ఆలోచించుకోవాలి. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడిని అత్యంత దారుణంగా వాడొక పెద్ద భూతమైనట్లుగా ఒక యానిమేషన్ తోటి రూపొందించేసేసి తీశారు. అసలు చూస్తే నాకే అసలుకి కాస్త ఆరాటంగా అనిపించింది. అరే రాక్షసులు, ఒక రావణాసురుడు, హిరణ్యకశిపుడు లాంటి రాక్షసులకు కూడా చక్కగా మేకప్ వేసేసి బంగారు కిరీటాలు నగలు అలంకరించి పట్టుపంచులు కట్టి వాళ్ళను కూడా, అంటే ఒక రాక్షసుల్ని కూడా చూపించాల్సిన పద్ధతిలోనే చూపించారు. వాళ్ళ మాటల్లో కాఠిన్యము, వాళ్ళు చేసే పనుల్లో కాస్త కాఠిన్యము కనపడుతుంది. కానీ ఆ వేషము, ఆహార్యము అంతా కూడా ప్రజలు చూసే విధంగా చాలా చక్కగా ఉండేది పాత రోజుల్లో. ఆ హిరణ్యకశిపుడు అనే రాక్షసుడిని అత్యంత దారుణంగా భయం కలిగి చూస్తే ఇప్పుడే కల్లాకి వస్తాడేమో అన్నట్లుగా చాలా దారుణంగా చూపించారు. అలాగే ఆ నగరము, ఆ ప్లేసెస్ అంతా కూడా ఏదో గోల్డ్ గిరగిరా తిరిగిపోతున్నట్టు, ఏదో పైకి ఒక్కొక్కసారిగా ఎగిరినట్టుగా, మాయమైనట్లుగా చాలా విచిత్రంగా. అంటే ఏంటంటే నేల మీద నిలకడగా తిన్నగా నిలబడే పరిస్థితి కనపడదు ఆ సినిమాలో ఎక్కడా కూడా. చూసే వాళ్ళకి ఆ కథ కూడా అర్థం కాదు, ఒక అలజడి కలుగుతుంది అనమాట. పిల్లల్లో అయితే ఇదంతా చూసాక హైపర్ యాక్టివ్ అయిపోవాలి వాళ్ళు. ఏదో స్పైడర్ మ్యాన్లు ఇలాంటివి ఉంటాయి అన్నమాట కొన్ని. పిల్లలు చూసి వాళ్ళలాగా గోడలెక్కి పాకాలని, ఆకాశంలోకి ఎగరాలని ఇలాంటి ఇమాజినేషన్స్ చేసుకునేవాళ్ళు అనమాట పిల్లలు చిన్న వయసులో. ఆహా, స్పైడర్ మ్యాన్లు, సూపర్ మ్యాన్లు వాటికి మించి 1000 రెట్లు దారుణంగా తయారవుతుంది ఈ రోజులో వచ్చే ఈ యానిమేషన్ మూవీస్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి. ముఖ్యంగా పిల్లల మనసు మీద విపరీతంగా ప్రభావం చూపిస్తుంది ఈ స్టోరీ ఏమో కానీ పిల్లలు ఈ స్టోరీ చూసి ఏం నీతి నేర్చుకుంటారు? ఇవన్నీ అసలు అలా ఉంచింది, దీంట్లో నీతి ఉండదు, ఏమీ ఉండదు. 24 గంటల యానిమేషన్ గొడవే. చివరికి శ్రీ మహావిష్ణువుని కూడా ఇందులో ఇతడు కూడా ఏదో ఒక రాక్షసుడు అన్నట్లుగానే చూపించారు తప్ప ఏమాత్రము సుకుమారంతో, సౌందర్యంతో, అందంతో చూపించలేదు. అలాగే ఈ ప్రహ్లాదుడు అనే క్యారెక్టర్కి కూడా ఒక కిరీటం పెడతారనమాట. ఇది ఇట్లా ఉంటుంది, ఈ మనకి బైబిల్లో కనపడుతుంది అనమాట. ఈ ఇటు సైడ్ రోమ్ గ్రీస్ దేశాలలో పెట్టుకుంటారు చూసారు, ఒక రింగ్ లా ఉంటుంది, ఇలా పెట్టేసుకుంటారు తలకనమాట. అలాంటిది ఒకటి పెట్టేసేసి ఎంత కిరాతకంగా ఒక పిల్లవాడిని చంపడానికి ప్రయత్నం చేయవచ్చు, రెండు బండల మధ్య పెట్టి మోదడము, ఇలాంటి కిరాతకాలన్నీ కూడా యానిమేషన్లో చేసి చూపించారు. అది చూసి పిల్లల మీద ఎలాంటి ప్రభావం పడుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. సినిమా నిర్మాణాలు చేసేవాళ్ళు కానివ్వండి, ఇలాంటి సినిమాలు ప్రోత్సహించే వాళ్ళు కానివ్వండి, ఆలోచించుకోవాలి. ఒక పసివాడిని చేశాడు హిరణ్యకశిపుడు, చేసింది నిజమే, మనకి భాగవతంలో కనపడుతుంది. కానీ అత్యంత దారుణంగా వాడు చేసిన దానికంటే 1000 రెట్లు ఎక్కువగా యానిమేషన్ పెట్టేసి చూపిస్తూ ఉంటే అది చూసి పెద్దవాళ్ళే తట్టుకోలేరే, పిల్లల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది. ఈ సినిమా 25వ తారీఖున రిలీజ్ అవుతుంది. మొత్తం అంతా యానిమేటెడ్ అనమాట. ఒక క్షణం మనల్ని స్తబ్దుగా కూర్చొనివ్వదు. ఏవో పెద్ద పెద్ద హాహాకారాలతో డైలాగులు, మొత్తం అంతా కూడా యానిమేషన్, ఇంకేమీ లేదు. మన ఫాలోవర్స్ కానివ్వండి, శ్రద్ధాళువులు ఎవరైనా సరే నేను ఇచ్చే సలహా మాత్రము, పిల్లలకి ఏ ఆదివారం రోజునో సెలవులప్పుడో కూర్చోబెట్టి మనకి యూట్యూబ్లో ఫ్రీయే బాలభారతం సినిమా ఉంది. పాండవులు కౌరవులు, చిన్నప్పటి నుంచి కౌరవుల బుద్ధి ఎలా ఉండేది, చిన్నప్పటి నుంచి పాండవుల బుద్ధి ఎలా ఉండేది చక్కగా చూపించండి. మంచి శుద్ధమైన తెలుగు ఉచ్చారణ, ఆ పిల్లల హావభావాలు, అలాగే ఏమాత్రం యానిమేషన్ ఏమి లేకుండా వెనక అడవులు, పచ్చగా ప్రకృతి, అంతఃపురాలు ఇవన్నీ కూడా న్యాచురల్గా చూపించిన సినిమా. ఈస్ట్మన్ కలర్లో ఉంటుంది, తెలుగు చక్కగా వినసొంపుగా ఉంటుంది. ఆ సినిమా ఎప్పుడైనా చూపించండి. అలాగే భక్త ప్రహ్లాద సినిమాలో మంచి పద్యాలు, వినసొంపైన చక్కటి ఉచ్చారణతోటి తెలుగు భక్త ప్రహ్లాదుడిగా యాక్ట్ చేసిన ఆవిడ రోజారమణి. ఈ రోజు కూడా భక్త ప్రహ్లాద ఆవిడ తెలుగు వాళ్ళ హృదయాల్లో ఆవిడే నిండిపోయిందనమాట. అంత చక్కగా యాక్టింగ్. అలాగే మహానటుడు ఎస్వి రంగారావు గారు హిరణ్యకశిపుడిగా యాక్ట్ చేసి అద్భుతమైన పద్యాలు కానివ్వండి, అసలు డైలాగ్ డెలివరీ కానివ్వండి, ఆ తెలుగు కానివ్వండి, ఆ డైలాగ్స్ కానివ్వండి, నారద మహర్షి క్యారెక్టర్ కానివ్వండి, చివరిలో వచ్చి నరసింహావతారం కానివ్వండి, విష్ణుమూర్తిని చూపించడము, ఇవన్నీ కూడా అత్యంత సాత్వికంగా పొందికగా తెలుగు, చక్కటి తెలుగు భాష తోటి, చక్కటి పద్యాలతోటి, పోతనవారి పద్యాలతోటి అద్భుతమైన సినిమా అది. మహాకళాఖండం అని చెప్పాలి. అలాంటివి ఏ ఆదివారం వేళ సెలవుల్లోనో మీ పిల్లల్ని కూర్చోబెట్టి అలాంటివి చూపించండి. దానికి ఏం డబ్బు కూడా ఖర్చు లేదు, యూట్యూబ్లో ఫ్రీగా వచ్చేస్తుంది. ఇంట్లో వైఫై ఉంటే చాలు, టీవీలో పెట్టేసేసి చూపించుకోవచ్చు. పిల్లలకి ఏంటంటే మంచి భాష, తెలుగు భాష అలవాటు అవుతుంది, వినసొంపుగా ఉంటాయి అవన్నీ కూడా. పిల్లలకి ఆ కథ అర్థమవుతుంది, తెలుగు తెలిస్తే చాలు కథ అర్థమవుతుంది, మంచి నీతి అందులో నుండి నేర్చుకుంటారు. ఈ యానిమేషన్ సినిమాలు ఏమిటి, దాంట్లో ఆ డైలాగులు ఉంటాయి, తెలుగు డైలాగులు ఏదో పెద్ద మహారాక్షసుడు కర్కోటకంగా మాట్లాడుతున్నట్టు ఉంటుంది తప్పితే వినసొంపుగా ఒక డైలాగ్ ఉంటుందా? ఒక్క క్షణం ఈ సీన్ ఏంటో అర్థం చేసుకునే లోపల మళ్ళా జుమ్మని ఏదో లేస్తుంది, ఏదో పోతుంది, ఆ మొత్తం యానిమేషన్ అంతా అలాగే ఉంటుంది. వీటి వలన, ఇలాంటి యానిమేటెడ్ షార్ట్స్ చూడటం వలన, వీడియోస్ చూడటం వలన, ఇలాంటి సినిమాలు చూడటం వలన పెద్దవాళ్లే ప్రభావం అవుతున్నారంటే పిల్లల మనసులో అలజడి పెరిగిపోతుంది, పిల్లలు హైపర్ యాక్టివ్ అయిపోతున్నారు, పిల్లలు తెలియని ఒక విధమైన ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయి ఊహాలోకాల్లో విహరిస్తున్నారు. చుట్టుపక్కల అంటే ప్రకృతి పరిస్థితి ఎట్లా ఉంది, చుట్టూ సిచ్యువేషన్ ఏమిటి, అసలు దీనిలో ఉండకుండా పిల్లలు ఏదో ఊహాలోకాల్లో విహరించడం అనేది పిల్లలకి మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, వాళ్ళ భవిష్యత్తుకు ప్రమాదము. దీని వలన క్లాస్ రూముల్లో కూడా చదువు మీద శ్రద్ధ పెట్టుకుని ఏదో ఊహాలోకాల్లో విహరించే పిల్లల సంఖ్య పెరిగిపోతుందని సర్వే రిపోర్ట్లు అండి. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి యానిమేటెడ్ వీడియోస్ ఇవన్నీ కూడా భక్తి ప్రధానమైనవన్నా కూడా చూపించకండి దయచేసి. పాతవే చూపించండి. ప్రశాంతంగా ఏ సెలవు రోజున ఇంట్లో కూర్చోబెట్టి మీరు కూడా దగ్గర కూర్చొని సినిమా వేసి చూపించండి. అవి అర్థం కానప్పుడు అర్థమయ్యేలాగా తల్లిదండ్రులు ఆ సీన్ పిల్లలకి చెప్పండి. వాళ్ళకి పెద్ద అయ్యాక కూడా అది గుర్తుండిపోతుంది. మనం అందరం అలాగే ఏవో కొన్ని పాత సినిమాలు మంచి మంచి విషయాలు చూసి ఇప్పటికి కూడా మనం గుర్తుపెట్టుకున్న వాళ్ళమే, ఎంతో కొంత నేర్చుకున్న వాళ్ళమే. ఈ అవకాశం మనం పిల్లలకు కూడా ఇద్దాము. పిల్లలకి కాస్త ఈ విలువలు ఇవి నేర్పేటప్పుడు కొంచెం ఈ టెక్నాలజీలు యానిమేషన్స్కి దూరంగా పెట్టేసి కొంచెం పాత రోజుల్లోకి తీసుకువెళ్ళేసేసి నేర్పడం వలన పిల్లల మనసులు ప్రశాంతంగా ఉండి పిల్లలకి మన పూర్వీకుల చరిత్ర తెలుసుకున్నట్లు ఉంటుంది. అలాగే ఏ అలజడికి గురవ్వకుండా ఆ మంచి ఒక స్టోరీని, ఒక మోరల్ వాల్యూస్, ఒక నీతిని నియమాలని పిల్లలకి నేర్చుకోవడానికి ఒక అవకాశం కల్పించినట్లుగా ఉంటుంది. ఆ విధంగా తల్లిదండ్రులు ప్రయత్నం చేయండి. ఈ యానిమేషన్స్, ఈ హడావిడికి పిల్లల మనసులో అలజడికి పెంచే వాటికి దూరంగా ఉండండి. పిల్లల మానసిక ఆరోగ్యానికి ఇవి మంచిది కాదు. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా సరే పిల్లలకి ఈ వీడియో ఉపయోగపడితే నేను చాలా ఆనందిస్తాను. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ.